హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
2024 ఎన్నికల ప్రచారం భాగంగా బుధవారం గూడూరు పట్టణంలోని సింగనగేరి, గొల్లవీధి, మూలగేరి, ఎంఆర్ఓ కార్యాలయం సమీపంలోని కాలనీలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. జగనన్న చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రతి గడపకు వివరిస్తూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి బలపరిచిన కోడుమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సతీష్ గారిని మరియు ఎంపీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు వార్డు ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గూడూరు నగర పంచాయతీ chairman Julpala Venkateswarlu, vice chairman PN Aslam, రెండవ వైస్ చైర్మన్ గోనెగండ్ల బోయ లక్ష్మణ్, మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు మరియు కౌన్సిలర్లు విజయుడు, ఖలీల్, దస్తగిరి, మద్దిలేటి, కిషోర్, నందకిషోర్, కలాం కుమార్, టీచర్ కిషోర్, కేడీసీసీ బ్యాంకు డైరెక్టర్లు పత్తిరంగడు, సత్యాలు, పట్టణ కన్వీనర్ ఆబేలు, వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఎస్ఏ జిలానీ, నాయకులు ముకుంద, వైఎస్ఆర్సీపీ నాయకులు బందేనవాజ్, మహబూబ్ బాషా, సుబానీ, ఖాజావలి, రఫీక్, అబ్దుల్లా, చికెన్ వలి మరియు స్థానిక నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.